ఇట్లారా మళ్ళీ మొన్న రాత్రి నిన్న నేను నిజంగా షాక్ గురైనా, కనీసం ఒక వార్త పెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే దీని గురించి చాలా రకాలుగా చాలామంది నాకు ఫోన్లు చేయడం చర్చ జరిగింది. చాలా షాక్ అంటే షాక్ గురైనా. తెలంగాణలో, అసలు తెలంగాణలో కాదు మన దేశంలోనే ఇప్పటి వరకు ఎవ్వరి మీద కూడా ఇటువంటి దాడి జరగలే. కొన్ని మనకు చూపిస్తారు, యూపీలో యోగి ఇట్లా చేసిండు అట్లా చేసిండు క్రిమినల్స్ మీద. యోగి క్రిమినల్స్ మీద కూడా ఇట్లా చేయలే. సంపిదే నయం మిత్రులారా, సంపిన నయమే, అంతకంటే సంపిన దానికంటే ఘోరమైన దాడి జరిగింది ఇక్కడ. మరి ఆయన క్రిమినలా కాదా అనేది ఫస్ట్ తేల్చాలి, అసలు ఎందుకు జరిగింది. నాకు కూడా చాలామంది ఫోన్లు చేసి, అన్న మీరు గిరీష్ దారమోనికి సంబంధించి మద్దతు తెలపొద్దు అంటే మీరెవరు నాకు చెప్పడానికి, మీరెవరు నాకు చెప్పడానికి, ఈ ఛానల్ మీరు పెట్టించిండ్రా? నేను నాకు వాక్ స్వాతంత్రం లేదా? నేను ఏం మాట్లాడాలో కూడా మీరే చెప్తారా? నాకు అందరు నచ్చుతారు, భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు నచ్చుతారు. అలాగే బీఆర్ఎస్లో కూడా కొంతమంది నాకు నచ్చుతారు, మంచిగా పనిచేసేటోళ్ళు, ప్రజలను ఇబ్బంది పెట్టని వాళ్ళు. కాంగ్రెస్లో కూడా నాకు కొంచెం మంది నచ్చుతారు, ప్రజలను ఇబ్బంది పెట్టకుండా మంచిగా చేసేటోళ్ళు. ఎందుకు నచ్చిన వాళ్ళని నచ్చినట్టు ఎందుకు మాట్లాడద్దు? నేను ఫస్ట్ ప్రశ్న. ఎంత దారుణం అండి దాడి అంటే, నిజంగా చెప్తున్నా కదా, యూట్యూబ్ ఛానళ్ళు మూసేసుకోవాలి అందరు, యూట్యూబ్ ఛానళ్ళు మూసేసుకోవాలి. అంత దారుణమైన దాడి, భయంకరమైన దాడి ఫస్ట్ టైం నేను చూసిన. తీనుమారమల్లన్న మీద ఏ విధంగానైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాడులు జరిగినాయో దానికి వెయ్యింతలు పెద్ద దాడి జరిగిందండి. ఆ దాడి దృశ్యాలు అనేవి మీకు చూపిస్తాను, వీడియో చూపిస్తాను. ఈ స్ట్రైకులు పడతాయని చెప్పేసి ఛానల్ మీద వీడియో చూపించలేకపోతున్నా, మీకు ఫోటోగ్రాఫ్స్ చూపిస్తా. ఎంత దారుణం అంటే మీరు ఇప్పటికీ చాలామంది చూసి ఉంటారు ఆల్రెడీ ఈ దాడులను. వెంబడించి వెంబడించి తలుపులు దర్వాజాలు పగలగొట్టి, బాత్రూంలు ఉన్న వాళ్ళని లాక్కొచ్చి బట్టలు మొత్తం ఇప్పి, చెప్పుల దండలు కుచ్చుకొని పట్టుకొని వచ్చి మెడలేసి చెప్పులతోని కొట్టుడు, కట్టెలతోని కొట్టుడు, దాడి వచ్చిన అడ్డు వచ్చిన ఆయన భార్యను, గిరీష్ భార్యను కొట్టుడు, గిరీష్ అమ్మను కొట్టుడు, గిరీష్ అమ్మ ఏలు ఇరగడం. ఏంటిదండి ఇది? అసలు ఇక్కడ మానవత్వం లేదా? ఫస్ట్ నేను ఈ రాజ్యాంగాలు వీటి గురించి నేను మాట్లాడదలుచుకోలే. ఫస్ట్ ఫస్ట్ మానవత్వం లేదా? అసలు ఆయన చేసిన తప్పేంటిది నిజంగానే? ఒకవేళ ఆయన కనుక మహిళలను అడిగినంటే ముక్కు పిండి చెవులు పిండి ముడ్డి మీదకి వెళ్ళి దాన్ని తప్పైందని చెప్పిస్తా నేను నేను చెప్పిస్తా తప్పైందని. కాళ్ళు కూడా పట్టుకోమంట ఆయన తిట్టినట్టు నాకు చూపిస్తే కాళ్ళు కూడా, ఎందుకంటే తప్పదు, నాకు కూడా అక్కలు చెల్లెలు నాకు ఉన్నారు, నాకు బిడ్డ ఉన్నది, నాకు నా భార్య ఉన్నది, మహిళలకు నేను గౌరవం ఇస్తా. నేనే కాదు ప్రతి ఒక్కరు మహిళలకు గౌరవం ఇవ్వాలి. కానీ ఇదెక్కడిది? పదకొండు గంటల రాత్రి అంటే ఫస్ట్ దాడి దృశ్యాలు చూడండి మీరు, చూడండి మిత్రులారా. ఈవిడ కళ్ళల్లో ఈమె మొహం కడుక్కుంటుంది ఇక్కడ, ఎందుకంటే కళ్ళల్లో కారపొడి పడ్డదని ఈవిడ మొహం కడుక్కుంటుంది ఇక్కడ చూడండి. కళ్ళల్లో కారపొడి ఎందుకు పడ్డది? వీళ్ళు ఏం చెప్తారంటే, మేము మహిళలము, మా మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాట్లాడడానికి పోయినాం, కారపొడి కొట్టడం వల్ల దాడి చేసినామంటారు. మహిళలు మీకు అన్యాయం జరిగితే అందులో మీరు వాళ్ళ ఇంటికి పదకొండు గంటల రాత్రికి పోవచ్చునా? అంటే ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేస్తారా?
నిజంగానే అక్కడ వాళ్ళ కుటుంబంలో ఎవరన్నా చేస్తే మీ పోయిన వాళ్ళందరి జీవితాలేమో ఎవరు కాపాడతారు మిమ్మల్ని? ఏ ప్రభుత్వం కాపాడుతుంది మిమ్మల్ని? వాళ్లకు నిజంగానే ఆయన చనిపోయినా, ఆయన కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయినా చిన్న పిల్లలు ఏడుస్తా అంటే చూస్తా అంటే కూడా దాడులు చేయడం కనికరం లేదా అని ప్రశ్నిస్తా ఉన్నా. కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి మిత్రులారా. నిజంగా షాక్లో పోయినా నిన్న. చాలామంది అనుకుంటారు వార్త పెట్టలేదు, భయపడడం, భయపడేది లేదు. చాలామంది మాకు భయం అవుతుంది ఈ వార్త పెట్టాలంటే. భయం ఎందుకండి వార్త పెట్టడానికి? భయం ఎందుకు? భయపడ్డోడు ప్రతిరోజు వచ్చిన. కానీ నేను షాక్లో పోయినా, నా హృదయం గాయమైంది. నిజంగా చెప్తున్నా కదా, దేశం కోసం ధర్మం కోసం అని గొంతులకెళ్ళి రక్తం వస్తే కూడా ఒక్కొక్కరి కోసం నేను మాట్లాడి. ఎందుకండి ఈ మాటలు? మానవత్వం లేని వాళ్ళు ఎందుకు? అరే మన శత్రువు కూడా ఇబ్బంది పడతా అంటే మన శత్రువుకి ఇబ్బంది అయితే కూడా అందరం స్పందించాలి. ఎవరు స్పందించారండి అలా? ఏ రాజకీయ నాయకులు, ఏ ప్రజాప్రతినిధులు స్పందించారు? ఏ పార్టీలైనా స్పందించాలి. నేను ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన, ఏ పార్టీకి సంబంధించిన జర్నలిస్టులు అయినా కూడా నేను స్పందించిన. ఎందుకు స్పందించద్దని అడుగుతున్నా. చేసిన తప్పేంది? దేశద్రోహం చేసిండా? దేశద్రోహం చేసిన వాళ్ళను కూడా సొరబడి చెప్పులిప్పి కొట్టలే. ముంబైలో హోటల్లో దాడి జరిగినప్పుడు కూడా వానికి ఇంత అన్నం పెట్టిర్రు, జైలు వేసిర్రు, అన్నం పెట్టి లాస్ట్ కూరేసిర్రు. కానీ వాడిని ఇట్లా బట్టలు ఇప్పి కొట్టలే రోడ్ల మీద. ఎంత తప్పేం చేసిండండి? పాకిస్తానోడా కొట్టిర్రు. ఎంత దారుణమండి. ఆయన భార్య చూస్తాంటే ఒక మహిళను మహిళను కూడా కొడతారా? ఇంట్లో పోయి ఇంట్లో తలుపులు పగల కొట్టి కొడతారా? ఇదేనా పోయి మాట్లాడేది? మీరు మాట్లాడాలనుకుంటే ఉదయం టైంలో మరి మాట్లాడడానికి ఆయన కూడా సుముఖంగా ఉంటేనే కదా మీరు మాట్లాడేది. మీకు మీరు బలవంతంగా ఆయన అనుమతి లేకుండా ఆయన ఇంట్లో పోయి మాట్లాడే హక్కు మీకు రాజ్యాంగం కల్పించిందా అని అడుగుతున్నా. ఎక్కడ నుండి ఇక చూడండి, ఈమెకు కళ్ళలో కారపొడి అంటే ముప్పై నలభై మంది మహిళలు వచ్చిర్రు మిత్రులారా, ముప్పై నలభై మంది మొగోళ్ళు వచ్చిర్రు. ఏ ఊళ్ళలోకి వెళ్ళి వచ్చిర్రు, ఎక్కడి నుంచి వచ్చిర్రు అనేది ఫైండ్ అవుట్ కొంతమంది కొంతమందిని నేనే ఫైండ్ అవుట్ చేస్తా. ఎందుకు వచ్చిర్రండి వీళ్ళందరూ? ఎక్కడి నుంచో ఇక్కడికి మాట్లాడేది అందుకు ఎందుకు వచ్చిర్రు అంటే ఇంట్లో పోయి మాట్లాడతారా? పదకొండు గంటల రాత్రి ఇంట్లో పోయి మాట్లాడతారా? అరే వాళ్ళది గేటెడ్ కమ్యూనిటీ, వాళ్ళ ఇంట్లో ఏం లేవు. మాసొంటోళ్ళ ఇంట్లో కుక్కలు ఉంటాయి, పట్టుకొని పీకితే చంపుతాయి, తలకాయ నొప్పే కదా మీకు. ఎందుకండి మీరు ఎందుకు మీరు ఎందుకు రిస్క్లో పడతారు? పోయిన వాళ్ళని కూడా అడుగుతున్నాను నేను, ఎందుకు ఈ దాడులు? ఎందుకు ఈ దాడు? ఇదే ఈ దాడులు ఏదో పోయి పాకిస్తాన్ వాళ్ళ మీద చేయరాదురి, పాకిస్తాన్లో దునక రాదురి, ఇది దాడులు ఏదో పోయి వాళ్ళని కొట్టి రాపోర్రి, చైనా వాడిని కొట్టి రాపోర్రి, బంగ్లాదేశ్ మీద పోర్రి దాడులకు. ఇదెక్కడ ఇదెక్కడిదండి? ఇక దీని మీద నాకు రెండు వార్తలు పెట్టినందుకు ఇంకా నేను ఈ వార్త ఫస్ట్ టైం పెట్టారు, నిన్ననే అందరు పెట్టిర్రు, నేను ఈరోజు పెడుతున్నా. నాకు నిన్నటి నుంచే ఒకటే ఫోన్లు. ఏం ఫోన్లు అంటే నువ్వు ఎందుకు పెడుతున్నావు, నీ వీడి నీ ఛానల్ చూడమంటే చూడకండి దయచేసి, నేనే ఛానల్ బంద్ చేసుకుంటా. అసలు మాకు జరిగి ఈరోజు గిరీష్ దారమోనికి ఎక్కువ మంది మద్దతు ప్రజాప్రతినిధులు తెలపలే, ప్రజలు తెలుపుతారు. ప్రజాప్రతినిధులు ఎందుకు తెలపలేదంటే ఆయన ఒకటే సైడ్ వార్తలు చదివిండు. ఎప్పుడు చూసినా దేశం, ధర్మం, మోడీ, బీజేపీ, సనాతన ధర్మం గివ్వే వార్తలు అనేవి ఉన్నాయి. కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ మద్దతు తెలపలే. ఇదే ఒక న్యూట్రల్గా ఉన్న ఛానల్ కనుక వార్తలు చదివితే ఇలా కాంగ్రెస్ వాళ్ళు మద్దతు తెలుపు, బీఆర్ఎస్ వాళ్ళు మద్దతు తెలుపు, తెలుపపోనా?
మేము ఇప్పుడు వార్తల స్టైలు మార్చమంటారా చెప్పండి? వార్తల స్టైలు మార్చమంటే మార్చుతాం, ప్రాబ్లం లేదు. మొత్తానికే ఛానల్ మూసేసుకునేంత పిరికి బంధనం కాదు. మాకు కూడా భద్రత కావాలి. మాకు ఎవడో పైసలు ఇస్తే మేము వార్తలు చదువుతలేము. కొంతమంది రాస్తారు, ఒక ఇద్దరు ప్రజాప్రతినిధులు పైసలు ఇస్తారు. నేను చెప్తున్నా కదా, ఎవడన్నా ఇద్దరు ప్రజాప్రతినిధులు ఎవడన్నా డబ్బులు ఇచ్చో ఏమన్నా ఆశ చూపించి మాకు కనుక వార్తలు ఈ విధంగా చదవమని చెప్తే వాళ్ళ ఉత్స తాగినట్టు మేము. లేకపోతే ఎవడంటే వాడు కూడా ఉత్స తాగినట్టే. మాకు కూడా ఉంటుందండి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. మనిషి పుట్టుకనే పుట్టినాం, మనిషిగానే పుట్టినాం, రక్తం ఉంటుంది. ఎంత దారుణం అండి, కళ్ళకు నీళ్ళు వచ్చే ఇవన్నీ చూడండి. చెప్పుల మెడలేసి చూడండి మిత్రులారా, ఎంత దారుణం అంటే ఈయన గిరీషు పోలీసు వాళ్ళు పట్టుకత్తే కూడా వదలకుండా వీళ్ళిద్దరూ చెప్పుల దండలేసి పట్టుకున్నారు మిత్రులారా. ఇక్కడ చెప్పుల దండలేసి పోలీసు వాళ్ళను పిడిగుద్దులు గుద్దిరు పోలీసు వాళ్ళను. మరి పోలీసు వాళ్ళను గుద్దితే ఎందుకు కేసులు పెట్టలే? ఎవరెవరు పోయినరో ఇప్పటి వరకు దొరకలేదా? మరి REVANTH REDDY పాత్ర ఏమైనా ఉన్నదా ఇలా? ఈ ప్రభుత్వం పాత్ర ఏమైనా ఉన్నదా? చూద్దాం ఇక ఎంతమందిని అరెస్ట్ చేస్తారండి, ఎంతమందిని అరెస్ట్ చేస్తారు చెప్పండి? ఎంతమందిని కొడతారు, ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? ఒట్టిగా చూసుకుంటా కూర్చుని ఇది కరెక్టా? మనం మనుషులమే కదా. చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. దీన్ని ఎంత ఎంత డైజెస్ట్ అయితే లేదు చూడండి. ఇగో పోలీసు వాళ్ళు పట్టుకపోతా అంటే నిస్సహాయ స్థితిలా పోతా అంటే ఇగో చూడండి, చెప్పుల దండను మెడలకి వెళ్ళి తీస్తలేరు. వీడియోలు తీసుడు, ఈ వీడియోలో పెట్టుడు, పైశాచిక ఆనందం. ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుందండి. మీరు ఇవాళ పైశాచిక ఆనందం పొందిరు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఒక ఒక రోజు వస్తుంది. ఇది కాదు, ఇది కాదు కదా దాడు. నిజంగానే ఆయన నిజంగానే అనుచిత వ్యాఖ్యలు చేస్తే, నేను వందకు వంద శాతం చెప్తున్నా, ఆయన నిజంగానే అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఆయన కుటుంబ సభ్యులందరితో ఆయనతో పాటు నేను తప్పైందని కాళ్ళ మీద పడేటట్టు చేస్తా, ముక్కు విండుతా, దౌడపాటి చంపుతా, మీరు కొట్టిర్రు చెప్పుతాం, మేము కొడతాం, ఇదేంద్ర ఆడలతో ఇట్లా మాట్లాడుతున్నామని నేను చెప్తున్నా కదా. ఇంత దారుణమా అండి? ఇక చూడండి, ఇగో కారిడార్లకు వెళ్ళి కొడుకుంటా పట్టుకొత్తా అంటే ప్యాంటు చదురుకుంటా అంటూ ఇద్దరిని, వాళ్ళ డ్రైవరు మరి ఆయన ఎంబడి ఉంటాడు ఒక అతను, ఆయన ఇగో చూడండి, ఇగో బట్టలే లేవు, మొత్తం తర్వాతలు మూడు దర్వాజాలు వలగొట్టి చూడండి. ఇగో ఎక్కడ మెట్ల మీదకి వెళ్ళి వస్తాంటే కొడుతున్నారు, మెట్ల మీదకి వెళ్ళి జారి పడితే పరిస్థితి ఏంది? వదిలి పెడతలేరండి, గొంతు పట్టుకొని వదిలి పెడతలేరు. ఇగో పోలీస్ వ్యాన్లు ఎక్కినాక కూడా ఇక్కడ చూడండి మిత్రులారా, పోలీస్ వ్యాన్లు ఎక్కినాక కూడా లోపల గుద్దుతారు. పోలీసు వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఒక యాభై మంది దాడి చేసేందుకు వచ్చిండ్రంటే ఇద్దరు ముగ్గురు పోలీసు వాళ్ళని పంపుతారా? ఇద్దరు ముగ్గురు పోలీసు వాళ్ళను. అదే మీ ఏ ఎమ్మెల్యేకో ఏ ఎంపీకో ఏ మంత్రికో అయితే దాడి చేసేదానికి అట్లంటే ఒక్కరిద్దరు పోలీసులను పంపుతారా? మీ గుండె మీద చేసుకొని చెప్పండి. జీతం తీసుకున్నప్పుడు మనం కూడా సక్రమంగా పనిచేయాలి, మానవత్వం ఉండాలి. మన పిల్లం పిల్లల ముంగట మనల్ని ఎవరన్నా అవమానపరిస్తే మన పరిస్థితి ఏంటిది, అది కూడా ఆలోచించుకోవాలి కదా. పదకొండు గంటల రాత్రిలు చర్చలు ఏంటి అండి? మాట్లాడదామని పోతే కారప్పొడి కొట్టినాను. ఎందుకు మాట్లాడేటోళ్ళు దర్వాజాలు ఎందుకు పలగొట్టాలి? మాట్లాడేందుకు వచ్చిన వాళ్ళు వాళ్ళు దర్వాజాలు పెట్టుకునే ఉన్నారు కదా, వాళ్ళు దర్వాజాలు తీసలేరు కదా, తలుపులు పెట్టుకునే ఉన్నారు కదా. మాట్లాడడానికి వచ్చిన వాళ్ళు తలుపులు ఎందుకు వాళ్ళకి కొట్టిర్రు? First number one point. కొంచెమే చచ్చిపో, బాత్రూంలో నక్కి నక్కి దండం పెడతా అని, దండం పెడతా దయచేసి వదిలిపెట్టండి సార్ అమ్మ అని వాళ్ళ అమ్మ బతిలాడుతా అంటే కూడా వదిలిపెట్టకపోతే, పిల్లలు ఒక రూములు ఉన్నారు ఏడ్చుకుంటా ఓ డాడీ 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 అని ఏడుస్తా అంటే హృదయం గాయమైందండి, హృదయం గాయమైంది. నిజంగానే ఎవరినైనా తప్పుగా అయినా మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి, ప్రతి ఒక్కరు అంతే కదా. అరే నువ్వు తప్పు చేస్తే నేను తప్పు చేస్తా అంటే ఇక రాజ్యాంగం ఎక్కడిది? ఇక రాజ్యాంగం ఎక్కడిదండి? ఇక బలవంతుడే గెలవాలి, ఇక కొట్టేటోడే గెలవాలి, వాడు కొడితే మనం కొడతామంటే రాజ్యాంగం ఎక్కడిది? ఇంతమంది దాడి ఆ సామూహికంగా ఎంత దారుణమండి. నేను చెప్తున్నా కదా, ఆ మహిళలకు కూడా చెప్తున్నా, మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అంటే నాకు చెప్పండి, నేను వంద శాతం తప్పైంది అనిపిస్తా. నాకు ఆ క్లిప్పింగ్ పంపించండి, లేకపోతే ఏమైనా వీడియో రికార్డు ఉంటే పంపించండి, ఏమైనా ఆడియో రికార్డు ఉంటే పంపించండి. ఇక కొంతమంది నాకు ఫోన్ చేసి bandi sanjay మీద వార్తలు పెడితే నువ్వు ఎందుకు స్పందించలేదంటే, నేను బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు లొల్లి పెట్టుకుంటా అంటే ఎప్పుడు మధ్యలో దూరలే, బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు లొల్లులు పెట్టుకుంటా అంటే ఎప్పుడు కూడా నేను మధ్యలో దూరలే. నేను చెప్తున్నా కదా, అదే కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ జోలికి వస్తే నేను ఖచ్చితంగా దూరుతా, బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ జోలికి వస్తే ఖచ్చితంగా దూరుతా. ఇంకా ఒక ఆయన పెట్టిండు కదా, మీరిద్దరు కలిసిపోయి మోచేయి నీళ్ళు తాగాలి ఈటల రాజేందర్ అన్నారు. అసలు మీ ఇంటెన్షన్ ఏంటిది? మేము ఈటల రాజేందర్ మోచేయి నీళ్ళు తాగేటోళ్ళమ్మా మేము. మాకు ఈటల రాజేందర్ అయినా, ధర్మపురి అరవింద్ అయినా, bandi sanjay అయినా, రఘునందన్ రావు అయినా, కొండా విశ్వేశ్వర రెడ్డి అయినా, గోడెం నగేష్ అయినా, ఎమ్మెల్యేలు కాటిపల్లి వెంకటరమణారెడ్డి అయినా, ఏలేటి మహేశ్వర్ రెడ్డి అయినా, ఎవరైనా ప్రతి ఒక్కరు ఒక్కటే. ప్రజాప్రతినిధులే కాదండి, నాయకులు కూడా ఒక్కటే. నువ్వు మాట్లాడినా కూడా నేను చెప్పిన, నువ్వు కూడా నాకు ఇంపార్టెంటే. అరే ఈయన ఏం వీళ్ళు చెప్పిన వార్తలే మేము చదవాలా? అసలు మాకు స్వేచ్ఛ లేదా అండి? ఒక ఛానల్ పెట్టుకొని స్వేచ్ఛ లేదు, పార్టీలో ఉంటే మాకు స్వేచ్ఛ ఉండదు, ఒక ఛానల్ పెట్టుకొని వార్తలు చదివితే స్వేచ్ఛ ఉండదా? ఇదెక్కడి ఇదెక్కడిదండి? గీ వార్త చదవాలి, గిది మాట్లాడద్దు. మీరెవరండి చెప్పడానికి? మీరెవరు? మేము చదివితే ఇట్లా దాడులు చేస్తారా? ఎంతమందిని చంపుతారండి? ఎంతమంది చంపుతారు? ఇవాళ రోడ్డు మీద పడ్డాం, ఎంతమంది చంపుతారు? నేను దీన్ని వంద శాతం ఖండిస్తున్నా, ఈ దాడిని వందకు వంద శాతం ఈ దాడిని ఖండిస్తున్నా. ఎంత దారుణం, పోలీసు వాళ్ళు అంత లేటుగా ఎందుకు వచ్చిర్రు? ఇవన్నీ కూడా అనుమానాలు చాలా ఉన్నాయి. రెండు సార్లు ఫస్ట్ రోజు దాడి జరిగింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసారు. మళ్ళీ రెండో రోజు దాడి జరిగింది, ప్రభుత్వం అది తప్పని మేము అన్నాం. మూడో రోజు కూడా దాడి జరుగుతుందా? ఇట్లా ఎన్నిసార్లు జరుగుతుందా అంటే చంపినా గతి లేదుగా. ఈ ఈ తెలంగాణలో ఒక సౌని చంపినా కూడా మీకు చెప్పి చంపుతారు. నేను చెప్పిన తెలంగాణలో కాంగ్రెస్ వస్తే ఇదే రౌడీజం గూండాయిజం ఉంటుందన్న గది కనబడుతుంది ఇక్కడ క్లియర్గా. మీరు దగ్గరుండి మీరు చేయించినట్టుగా కనబడతలేదా? తెలంగాణ ప్రభుత్వం దగ్గరుండి చేయించినట్టు కనబడతలేదా? మీ పాత్ర లేదా అండి?
మీ పాత్ర క్లియర్గా కనబడుతుంది. వాళ్ళ వెనుక కనుక ఎంతో పెద్దవాళ్ళు లేకపోతే అంత ధైర్యంగా ఇంట్లోకి వచ్చి పదకొండు గంటల రాత్రి వెళ్ళి కుటుంబం మొత్తం బట్టలిప్పి కొట్టిర్రు, చెప్పుల దండలు వేసిర్రంటే వెనుక ఎవరు ఒక్కరు కూడా పెద్దలు లేరా? ఎవరు మాట్లాడడం లేరా? ప్రశ్నిస్తేనే తప్ప ఎక్కడ పోతుందండి మానవత్వం? అరే గా మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలా ఒక ఎస్ఐని ఇబ్బంది పెట్టిరంటేనే మేము మాట్లాడినాం వాళ్ళ కుటుంబ సభ్యుల ముంగట. అది ఉంటుందండి, మర్యాద ఉంటుంది. పెళ్ళాం పిల్లల ముంగట మనల్ని ఒక్క మాట అంటే చాలా అవమానంగా అనిపిస్తుంది. నిజంగానే మీకు కూడా కుటుంబాలని మిమ్మల్ని కూడా అనుచిత వ్యాఖ్యలు చేసిరంటే తప్పైందని మీ కాళ్ళు మొక్కిస్తాం, వీడియో తీసి పెట్టుకోండి. మీ కాళ్ళు మొక్కించి తప్పైందంటాం, వీడియో తీసి పెట్టించుకోండి. బట్టలిప్పి కొట్టుడు ఏందండి? ఇంట్లోకి జొరబడి మూడు తలుపులు దర్వాజాలు పగలగొట్టి కొట్టుడు ఎందుకు కడదండి? ఆఫీసు ధ్వంసం చేసిర్రు, ఇల్లు ధ్వంసం చేసిర్రు, బట్టలిప్పి కొట్టిర్రు, మెడల చెప్పుల దండలు వేసిర్రు. మీకు కసి చల్లారతలేదు. సంపుతారా? సంపండిగా. సంపుతారా? సంపండి, సంపండి. మాకెవ్వరు లేరు, ఇదే పార్టీ వాళ్ళు వీళ్ళు, వీళ్ళకు మీకు తెలుసు క్లియర్గా, వీళ్ళు ఇదే భారతీయ జనతా పార్టీలోనే ఉంటారు, వీళ్ళకు వేరే పార్టీ వాళ్ళు సపోర్ట్ రారు, మేము ఏం చేసినా నడుతుంది అనుకుంటున్నారా? దయచేసి నేను ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నా. జర్నలిస్టు మిత్రులందరికీ చెప్తున్నా, యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటే వాళ్ళందరికీ చెప్తున్నా, ఏం ఇవాళ ఆయన జర్నలిస్టు ముసుగేసుకున్నాడు అని చెప్పేసి అంటారు. ప్రచారం చేసినప్పుడు ఎక్కడ పోయింది? ఏం ముసుకున్నారు అప్పుడు? మీ నేను ప్రచారం చేసినప్పుడు ఏమన్నారు అప్పుడు? అసెంబ్లీలో, పార్లమెంట్లో ప్రతి ఒక్కరికి ప్రచారం చేసిన అప్పుడు ఏం ముసుగు? ఇవాళ గుర్తుకొచ్చిందా మీకు ముసుగు? యూట్యూబ్ ఛానళ్ళ మీద టీవీ నైన్ వేసిండు, వానికి బుద్ధి చెప్పేది ప్రణాళిక నేను తీసుకుంటాను, నేను లీడ్ చేస్తా. వాడు యూట్యూబ్ ఛానళ్ళ ముంగట మాట్లాడిండు కదా, బ్లాక్ మెయిలర్సు వాడిని వీని బెదిరిస్తారని మాట్లాడిండు కదా, ఎవడెవడు బ్లాక్మెయిల్ చేసిండు, ఎవడు ఎన్ని వేల కోట్లు సంపాదించిండు, ఎవడు ఏ వార్తలు పెట్టిండో పాత వార్తల కాంచెలు ఇప్పటి వరకు తీస్తా. ఇదా మీరు పెట్టే వార్తలు ఇవానా? టీవీ నైన్ టీవీ నైన్ మీరు ఎవడెవడు బాగుపడ్డాడు, ఎవడెవడు ఎక్కడెక్కడ వసూలు చేసిండు మాకు తెలియదా? ఏ ఛానల్లోడు? యూట్యూబ్ ఛానల్ అంటే మీకు అంత చిన్న చూపా? మాకు వాక్ స్వాతంత్రం లేదా? మాట్లాడద్దా? మాకు యూట్యూబ్లో మాట్లాడద్దని ఏమైనా రిస్ట్రిక్షన్ ఏమైనా పెడితే యూట్యూబ్ బోర్డు పెట్టాలి, మీరెవరండి పెట్టడానికి? దయచేసి మిత్రులారా మా ఆవేదనను మీరు అర్థం చేసుకోండి. ఎంత దారుణం అంటే చూడండి మిత్రులారా, పోలీసు వాహనాలకు జొర్రి మళ్ళీ కొట్టిర్రు పోలీసు వాళ్ళు ఉండగా కూడా. పోలీసు వాళ్ళు వీళ్ళను పట్టుకోవడం కాదుగా, దెబ్బలు పడేటోళ్ళను వాళ్ళని తీసుకొని పోయి వాళ్ళని ఎస్కేప్ చేసిర్రు పాపం. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళనే బయటికి తీసుకుపోయారు పోలీసు వాళ్ళు, కానీ వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళని కొట్టి పంపించలే. అంటే ఇంత దుర్మార్గం ఎక్కడ ఉంటుందా? ఉత్తరప్రదేశ్లో కూడా క్రిమినల్స్ను ఈ విధంగా చేయలే యోగి. క్రిమినల్స్కు ఏ విధమైన ట్రీట్మెంట్ చేయాలనో ఆ విధంగా చేసిండు మిత్రులారా. ఎంత బాధ అనిపిస్తుంది అంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. అరే ఇది ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, మేము మేము సిద్ధంగా ఉన్నాం, కూర్చొని మాట్లాడుకోవాలి. ఎందుకంటే అంటే మేము మాట్లాడకూడదా? మీరే మాట్లాడాలన్నా? మేము మాట్లాడకూడదా? మేము లీడర్లం కాకూడదా? మేము ప్రజలకు మేము సేవ చేయకూడదా? మేము ఇక్కడి నుంచి వెళ్ళి ప్రమోట్ చేయకూడదా ఎవరిని?
మాకు ఆ స్వాతంత్రం లేదా అండి? మొత్తం మా కుటుంబాలను మీరే దాస్తారా? ఏం మాట్లాడాలో? అరే ఎవరి గురించో మాట్లాడితే దాడులేనా? ఎవరి గురించో మాట్లాడితే కొడతాం చంపుతాం, ఇది ఎక్కడిదండి? గిట్లయితే ఓట్లు పడతాయా? గిట్లయితే ఓట్లు పడతాయా? కొట్టండి, ఎంతమందిని కొడతారో కొట్టండి, మొత్తం కొట్టండి. ప్రతి ఒక్కరికి ఉంటుందండి. మాకు ఈ సపోర్ట్ ఉన్నది ఆ సపోర్ట్ ఉన్నది కాదు, ఎవరికి ఉండే సపోర్టు వానికి ఉంటుంది. ఎవడు ఎక్కడి దాకానైనా పోవచ్చు. చిన్న చిన్న ఇష్యూస్తోనే మొత్తం గవర్నమెంట్లు కూలిపోయినాయి. ఒక్కసారి గత చరిత్ర మీరు చూసుకోండి. చిన్న చిన్న ఇన్సిడెంట్స్తోనే. ఇవాళ గిరీష్ దారమోనిది ఒక ఇన్సిడెంట్. ఈ ఇన్సిడెంట్తోని మరి ఎవరికి ఏమవుతుందనేది తెలియదు. ఇట్లనే పోతాం, మేము చేస్తాం. మన యుద్ధం ఎవరి మీద? మన యుద్ధం మన మీదనేనా? గిట్లయితే మనం గెలుస్తామా? తెలంగాణలో గెలుస్తామా? నువ్వు వీళ్ళని అభిమానించాలా, వాళ్ళని అభిమానించాలా? బీజేపీని అభిమా అభిమానిస్తాము, హిందువులను హిందూ ధర్మాన్ని అభిమానిస్తాము, నరేంద్ర మోడీని అభిమానిస్తాము. వీళ్ళని అభిమానించాలా వాళ్ళని ఎవరు చెప్తే మేము అభిమానించాం. మమ్మల్ని కొట్టి భయపెట్టి మీరు ఫ్యాన్స్ను మమ్మల్ని ఫ్యాన్స్గా చేసుకోవాలి మీకు అని అనుకుంటే ఇది పొరపాటు. మేము ఎట్టి పరిస్థితుల్లో కాం. నేను చెప్తున్నా కదా, ఒక ఆయన చేస్తాడు జగిత్యాల టికెట్ ఇవ్వకపోతే, ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వకపోతే, టికెట్లు ఎవరండి? భారతీయ జనతా పార్టీలో ఒక్క మనిషి టికెట్ ఇయ్యడు. భారతీయ జనతా పార్టీలో ఒక టీం ఉంటుంది, ఆ టీం మొత్తం ఇవ్వాలి. అందరూ ఇష్టపడాలి, అందరు ఇష్టపడితేనే టికెట్ వస్తుంది ఎవరికైనా. టికెట్ ఎందుకు ఇవన్నీ, ఎందుకు ఇవన్నీ సోదెందుకు? ఎన్నో ఉంటాయండి ఇంతకంటే పెద్ద పెద్ద ఇష్యూస్. ఎన్ని మాటలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినారు. కాంగ్రెస్ వాళ్ళు ఇళ్ళలో పోయి కొట్టినరా కొట్టినరా అండి? నరేంద్ర మోడీని అంటేనైతే ఒక్కళ్ళు కొట్టలే. అరే ఎల్ కాంచెలు మొదలు పెడితే గలీజ్ బూతులు మాట్లాడి, నిన్నగాక మొన్న ఒక గౌడ్ ఎవరో పేరున్నది, గలీజ్ బూతులు మాట్లాడిండు ఆయన. గలీజ్ బూతులు అంటే గలీజ్ బూతులు ఎల్ కాంచెలు మొదలు పెడితే ఇంటోళ్ళను గింటోళ్ళను అందరు తిట్టిడు, ఎంటిక కూడా పీకలే. రాష్ట్రీయ వానర సేన అని పోయి కంప్లైంట్ చేసిర్రు. సో మిత్రులారా, దయచేసి నేను దీన్ని ఈ దాడిని అయితే నేను ఖండిస్తున్నా. నేను ఎవరికి అనుచరుని కాదు, కాబోను కూడా. భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తా. వద్దు అంటే అన్ని మూసుకొని, నవరంధ్రాలు మూసుకొని భారతీయ జనతా పార్టీ పేరెత్తా నేను వార్తలు చదివేటి చదువుకుంటా. మాకు అద్దు, ఏ పదవులు మేము ఆశిస్తలేం. మీకు దండం పెట్టి పదవులు తీసుకొని మీకు సేవ చేయడం మాకు అవసరం లేదు. మీరు చేయమంటే పని చేయమంటే చేస్తాం, లేకపోతే లేదు. ఎంత దారుణమండి ఇది. దీనికి వ్యక్తిగతమైన దాడని ఒకరంటారు, ఒకరు ఈ సంజయ్ అన్నను అంటారా అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తారు ఫోన్లు చేసి, నన్ను ఘోరంగా బెదిరిస్తారు. నేను రికార్డ్ చేసి పెట్టిన. ఇంత అవసరమా అండి? దయచేసి మిత్రులారా, నేను దీన్ని ఖండిస్తున్నా. మీరు మీ నేను ఇంకొకటి చెప్తున్నా, ఆ మహిళలను కనుక ఆయన అనుచిత వ్యాఖ్యలు చేస్తే కనుక ఖచ్చితంగా నేను తప్పైందంటే దండం పెడతా, మీకు ఏ విధమైన అపాలజీ చెప్పిస్తా. కానీ మీరు కొట్టింది మాత్రం తప్పు. ఈ విధంగా ఇళ్లలో పోయి దాడులు చేయడం ఇంకా తప్పు. ఇది మంచి సంస్కృతి కాదు, దేశానికే ముప్పు. గిసోంటి జరిగితేనే బంగ్లాదేశ్ సంకనాగిపోయింది, ఇలా పాకిస్తాన్ సంకనాగిపోతుంది. ఇటువంటివి జరిగితే దేశం, భారతదేశం కూడా సంకనాగిపోతుంది. ఇది సం ఇది సంస్కృతి కాదు. ఇలాంటి దాడి నేను ఎప్పుడు చూడలే. తీన్మార్ మల్లన్న మీద కూడా ఇటువంటి దాడి జరగలేదండి. అంత భయంకరమైన దాడి. ఆ వీడియో చూస్తేనైతే ఒళ్ళు మొత్తం ఇట్లా పులకరించి ఇట్లా మొత్తం ఇట్లా రోమాలు నిక్తానే. ఇంత దాడి, ఇంత బాధ అండి.
హార్ట్ స్ట్రోక్ వచ్చినంత పని అయింది పొద్దుగా లేవగానే ఆ వార్త చూడంగానే, వీడియో చూడంగానే. దాన్ని ఇంకా పెట్టి ఆ మహిళలను కించపరిస్తే మహిళలను కించపరిస్తే గిట్ల దాడి చేస్తారా? ఇది ఇది మనకు భారతదేశంలో మనకు నరేంద్ర మోడీ గారు ఇది చెప్పిండ్రా? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే కదా అందరికీ ప్రధానమంత్రి, మాకైనా బీజేపీకైనా ఎవరికైనా అందరికీ కూడా నరేంద్ర మోడీ గారు మహిళలను అంటే బట్టలు ఇప్పి కొట్టాలే, మొత్తం చెప్పులు మెడకేసి కొట్టాలని నరేంద్ర మోడీ గారు చెప్తే కొట్టండి. తెలంగాణలో ఇట్లా చేస్తే కొట్టమని REVANTH REDDY చెప్తే కొట్టండి. ఏమన్నా ఇటువంటిది ఉన్నదా? ఎక్కడున్న రాచరిక వ్యవస్థనా ఇదేమన్నా? ప్రజాస్వామ్య వ్యవస్థ కాదా, రాచరిక వ్యవస్థనా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. దీన్ని నేను ఖండిస్తున్నా. ఒకవేళ ఆయన వ్యక్తిగతంగా ఎవరి మీద, నేను చూసిన ఆయన వ్యక్తిగతంగా కొన్ని దూషణలు చేసిండు, ఆయన మీద కూడా వ్యక్తిగతంగా సోషల్ మీడియాలో దూషణలు చేస్తారు, అయిపోతుంది. ఇంకా పది ఛానళ్ళు పెట్టించి తిట్టిపోయారు గిరీష్ను. లేకపోతే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టండి, పీడీ యాక్ట్ పెట్టియండి, జైలు పంపండి, సంవత్సరం పంపండి, రెండు సంవత్సరాలు పంపండి. కానీ ఈ కొట్టుడేందండి, ఇంట్లో ఇళ్ళపై కొట్టుడేంది? చుట్టుపక్కల చూసేటోళ్ళు ఎవ్వరు కూడా ఇది మంచి పరిణామం అంటలేరు ప్రజలు. ఎవరు ప్రజలు ఎవరు కూడా దీన్ని హర్షిస్తలేరు. ఎవరు హర్షిస్తారంటే దీన్ని, నేను ఈయనకు అభిమానిని ఆయనకు అభిమానిని అని అనుకునేటోళ్ళు తప్పితే ఎవరు కూడా ఇష్టపడరు. ఒక్క మాట చెప్తున్నాండి, నేను ఫర్ ఎగ్జాంపుల్ మోడీ అభిమానిని, నేను దీన్ని హర్షిస్తా ఎగ్జాంపుల్. మరి మిగతా వాళ్ళు హర్షించాల్సిన అవసరం లేదా? మోడీ అభిమానులు హర్షిస్తేనే గెలుస్తామా, మిగతా వాళ్ళు వద్దా? మిత్రులారా, నేను దీన్ని ఖండిస్తున్నా, ఖచ్చితంగా మీరు కూడా ఖండించాలి దయచేసి. కంపల్సరీ దీని మీద ఒక ప్రత్యేకమైన కార్యాచరణ మనం రూపొందించాలి, కూర్చొని మాట్లాడుకోవాలి. మేము కూడా మాట్లాడతాం, ఇటువంటి ఫ్యూచర్లో జరగకుండా. కార్యాచరణ అంటే మీ మీద యుద్ధం చేసుడు కాదు మా కార్యాచరణ, మేము మీతో కూర్చొని మాట్లాడడానికి ఏమన్నా కార్యాచరణ రూపొందించుకోవాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. దానికి గిరీష్ దారమోనితో కూడా మాట్లాడతాం. భవిష్యత్తులో ఏ యూట్యూబ్ ఛానల్ మీద కనుక దాడులు జరిగితే మాత్రం ఖచ్చితంగా సీరియస్గా స్పందించాల్సిన పరిస్థితి ఉన్నది. నేనైతే ఖచ్చితంగా చెప్తున్నా కదండి, నేను చచ్చైనా గెలుస్తా, నేను చచ్చిపోయినా గెలుస్తా. మిత్రులారా, దయచేసి మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి.